Welcome to Virupakshi news channel.
వార్తలు చదువుతున్నది Virupakshi లతారెడ్డి. ఏపీ తీసుకువచ్చిన మద్యం విధానంతో పక్క రాష్ట్రాల సరిహద్దు జిల్లాల్లో మద్యం అమ్మకాలు తగ్గాయని ఆ రాష్ట్రాల్లోని అధికారులు తెలియజేస్తున్నారు. ఏపీలో తక్కువ ధరకే నాణ్యమైన మద్యం దొరకడం, అన్ని ప్రముఖ బ్రాండ్ల లభ్యత ఉండడంతో సరిహద్దు జిల్లాల్లో మద్యం అమ్మకాలు తగ్గాయని పొరుగు రాష్ట్రాల అధికారులు చెబుతున్నారు. గత ప్రభుత్వంలోలా పక్క రాష్ట్రాల నుండి మన రాష్ట్రానికి దొంగచాటుగా మద్యం తీసుకువచ్చే పరిస్థితులు కూడా పోయాయని ఈ సందర్భంగా అధికారులు తెలియజేశారు.
కొంత కుదురుపడినాయి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదైతే కూటమి ప్రభుత్వం ఎక్సైజ్ కొత్త ఎక్సైజ్ పాలసీని అమల్లోకి తీసుకొచ్చిందో పొరుగు రాష్ట్రాల్లో ఈ మద్యం సేల్స్ కూడా విపరీతంగా పడిపోయినాయి అని చెప్పేసి మనం చేస్తాను. ఈ కొత్త పాలసీ మూలంగా గతంలో ఈ మద్యం సేవించే వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకి క్యూ కట్టి లేదా ఇతర రాష్ట్రాల నుంచి స్మగ్లింగ్ లాగా ఏదైతే తీసుకొచ్చే వాళ్ళ మద్యం అవన్నీ కూడా ఆగిపోయినాయని చెప్పేసి మనం చేస్తాం. ఇతర రాష్ట్రాలకి వెళ్ళి క్యూ కట్టాల్సిన పని రాలేదు, బార్డర్స్ జిల్లాలకు వెళ్ళి, లేకపోతే దొంగచాటుగా లిక్కర్ని తీసుకొచ్చి ఆ బలహీనతని ఆధారంగా చేసుకుని పోలీసులు వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించే పరిస్థితులు ఇవన్నీ కూడా పోయినాయని చెప్పేసి మనం చేస్తాం. ఏపీలో నూతన మద్యం పాలసీతో సరిహద్దు జిల్లాలో అమ్మకాలు తగ్గిపోయాయి. కర్ణాటకతో పోలిస్తే ఏపీలో మద్యం ధరలు తక్కువగా ఉండటం, నాణ్యమైన మద్యం అందుబాటులో ఉండటంతో ఇక్కడ అమ్మకాలు తగ్గాయి అని Karnataka excise commissioner mister Venkatesh మరి జూలై మాసంలో గత జూలై మాసంలో స్టేట్మెంట్ ఇచ్చిన విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. ఇది ప్రెస్. అదేవిధంగా ఏపీలో ప్రీమియం లిక్కర్ బ్రాండ్స్ అందుబాటులో లేక, అధిక ధరలకు మద్యం కొనలేక తెలంగాణ సరిహద్దు జిల్లాల్లో మద్యం కొనేవాళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మద్యం సేవించే వాళ్ళు అంతర్జాతీయ బ్రాండ్స్ అందుబాటులో లేక అధిక ధరల మూలంగా తెలంగాణలో ఆంధ్ర తెలంగాణ బార్డర్స్ లో ఉన్న జిల్లాలకు వెళ్ళి ఎక్కువగా కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో అక్కడే తక్కువ ధరతో మద్యం దొరుకుతుంది అని చెప్పేసి మరి తెలంగాణ పేపర్స్ లో కూడా వచ్చింది అని చెప్పేసి మనం చేస్తాను నేను.